హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మునగాకు ఎగ్గు కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇలా కనుక చేసుకొని తిన్నట్లయితే మనకి థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా పోతాయి, ఇంకా బ్లడ్ పర్సంటేజు, ఇంకా ఎలాంటి కళ్ళు బాగా కనిపిస్తాయి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ ఫుడ్. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకొని, కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీంట్లోనే మనం మునగాకు మంచిగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంది వేసి కాసేపు అయితే లోపాలి. ఇవి చిటపటలాడుతూ పైకి చెట్లుతూ ఉంటుంది ఆకు, కానీ కొంచెం మనం వేపుతూ ఉంటే మంచిగా క్రిస్పీగా అయిపోతుంది. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కొంచెం పసుపు వేసి కొంచెం కలిపి ఇప్పుడు దీంట్లో మనం ఎగ్ పోసుకోవడమే. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా చేసుకొని తిని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను 2 ఎగ్స్ అయితే వేసిన. ఈరోజు నా ఒక్కదానికోసమే ఈ కర్రీ కాబట్టి ఇంకా ఓన్లీ 2 ఎగ్స్ మాత్రమే వేసుకున్నా. ఇప్పుడు ఉప్పు కారం వేసి కొంచెం కలిపేస్తే ఇంకా అయిపోయినట్టే. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకొని ట్రై చేయండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, అంత బాగుంది. చాలా టేస్టీగా కూడా కుదిరింది. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ అయితే చేసి చూద్దాము. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ మునగాకు ఎగ్గు కారం వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది.